సో హలో అండి, హాయ్. సో కొంతమంది ఏంటి అంటే, అంటే అందరూ కాదు, కొంతమంది ప్రైజ్ని చూస్తారు, కొంతమంది క్వాలిటీని చూస్తారు. సో అట్లానే ఇక్కడ మనము చూపించే ఈ శారీస్ కూడాను క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, జస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది. అంటే మీకు ఎనిమిది వందలకి మంచి మంచి చీరలు వస్తాయన్నమాట. లైట్ వెయిట్ అందులో వచ్చేసి. ఒకసారి గనక ఈ క్లాత్ని మీరు ఇలా పట్టుకొని చూస్తే మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది, అంత బాగుంటది. సో ఏడు వందల తొంభై తొమ్మిదికి ఇంకొక ఆఫర్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాను, చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇది వచ్చేసి మీకు పట్టు క్లాత్ అండి, హాఫ్ పట్టు అంటారు చూసారా? సో హాఫ్ పట్టు క్లాత్ అన్నమాట. సో ఎవరైతే మనకి ఏడు వందల తొంభై తొమ్మిది పెట్టి ఇప్పుడు ఈ ఫైవ్ కలర్స్లో ఏదో కలర్ తీసుకుంటారో వాళ్ళకి ఈ Swarovski stone sari just only మూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్కి ఏమో వర్క్ వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
సో వర్క్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట దీనికి. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇదిగోండి, ఇదొక కలర్, ఇదొక కలర్, ఈ లెమన్ ఎల్లో కలర్. సో ఈ టూ కలర్స్లో ఏదైనా three ninety nine free shipping వచ్చేస్తుంది. బట్ మీకు క్వాలిటీ వస్తుంది, మంచి క్వాలిటీ శారీ వస్తుంది, లైట్ వెయిట్ శారీ. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు, ఒకటి పార్టీ వేర్ శారీ వస్తుంది, ఇంకొకటి ట్రెడిషనల్ శారీ వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకుంటారు ఇంత మంచి ఆఫర్ని? ఎవరు మిస్ చేసుకోరు కదా. సో ఇంకెందుకు లేట్ చేయకుండా నా వాట్సాప్ నెంబర్, నా బిజినెస్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి కొను.